మాది చక్రాయపాలెము. నా పేరు మంచిగొర్ల దానారావు. చక్రాయపాలెము, అద్దంకి మండలము, బాపట్ల జిల్లా. ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నాను. మాది సొంతూరు ధర్మవరం. కొంత అనేక కారణాల వల్ల చక్రాయపాలెం వచ్చాను. నేను చేసుకుంది చక్రాయపాలెంలో. నేను వచ్చేటప్పుడు వాస్తవంగా నేను ఆస్తి ఏమి లేదు, నాకు పొలం లేదు, ఇల్లు లేదేడా, ఇంకా కష్టాల్లోనే వచ్చా చక్రాయపాలెం వచ్చాను. వచ్చిన కాడి నుంచి రెండు బరిగొడ్డు పెట్టుకున్నాను. మా అత్తయ్య సహకారంతో నేను, మా అత్తయ్య బరిగొడ్డు ఇప్పించింది, రెండు బరిగొడ్డు కేంద్రాల్లో చెప్పి రెండు బరిగొడ్డు ఇప్పించింది. ఆ రెండు బరిగొడ్డు వల్ల చల్లంగా పాలు పిండటం, కేంద్రాలు పోయటం, చల్లేయటం. ఆ డబ్బులతో నేను మళ్ళీ ఇంకా రెండుకు రెండు పెంచుకొని చేసుకున్నా. పాలు మా మిస్సెస్ పిండిద్ది పాలు. అప్పుడు నా పిల్లలు చిన్న పిల్లలు, టెన్త్ క్లాసు చదువుతున్నారు, వాళ్ళకి తెలియదు. నేనేమో దోన పేడకాలు పొడకాలు తీస్తుంటాను, మా ఆడవాళ్ళు పాలు పిండేది. అట్టట్టట్ట నాలుగు ఐదు బరిగొడ్డు ఆరు బరిగొడ్డు చేసాం. ఆరు బరిగొడ్డు అప్పు కేంద్రంలో అప్పు తీరటం, డబ్బులు తీసుకోవటం, బరిగొడ్డు కొనటం, ఇట్లా చేసాం. ఆరు బరిగొడ్డు మీద ముప్పై లీటర్లు పిండేది మా మిస్సెస్ ఒక్కతే పిండేది, ఉదయం ముప్పై సాయంత్రం ముప్పై. ఇది నేనే కేంద్రానికి పోస్తాను. ఇంకా అప్పుడు ఏంటంటే చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళు పిల్లలు ఎంటర్ కాల, ఇంకా అట్లానే డెవలప్ అవుతూ ఆ ఆరు బరిగొడ్డు మీద బాగా ఆ సంవత్సరంలో బాగా ఎనిమిది తొమ్మిది లక్షలకి పోసాం పాలు. ఒక్కో బర్రె పూటకి ఏడు లీటర్లు ఎనిమిది లీటర్లు ఇచ్చే బర్రె. అంటే కావాలనే పెద్ద బరిగొడ్డు కొన్నాం మేము. ఇంకా అట్లానే జరుగుతూ ఉంది. ఇంకా ఒక సంవత్సరంలో ఎనిమిది లక్షలు వస్తే అవి కాసిన ఎదురేసుకొని ఇక్కడ చక్రాయపాలెంలో వేరే వాళ్ళ సోటు బేరం అవుతుంటే దాన్ని కొన్నాం. పదిహేను లక్షలకి పదహారు లక్షలకి సోటు కొన్నా. సెంటు లక్షగాడికి పదహారు సెంట్లు పదహారు లక్షలు పెట్టి స్థలం కొన్నా. ఆ స్థలం కొనంగానే మళ్ళీ ఎమ్మటే వేరే ఇంకోసాట కొంచెం అప్పు తీసుకొచ్చి ఈ గేదెలకి ఆడ ఇరుగ్గా ఉందని చెప్పి నేను మళ్ళీ షెడ్ వేయటం ఏర్పాటు చేశా. ఈ పిల్లర్స్ వేసి షెడ్డు మొత్తం వేసి ఇది పన్నెండు లక్షల దాకా అయింది. ఇవన్నీ తెచ్చా నేను బయట వేరే సహాయంతో అమౌంట్ తెచ్చాను. ఇంక మా అత్తయ్య ఇట్లా తెచ్చిన తర్వాత ఇంకా అట్లానే ఇంకా ఆడ ఆరు బరిగొడ్డు అన్నాం కదా, అవి కూడా ఏడకి తెచ్చి ఏ నుంచి మళ్ళీ ఇంకొక ఆరు బరిగొడ్డు డెవలప్ చేసాం. ఈ డెవలప్ చేస్తుంటే మా ఆడవాళ్ళు కూడా మొత్తం పాలు పిండుతుంది.
ఇంకా అప్పుడు మా అబ్బాయి చిన్నగా రెండు బరిగొడ్డు మూడు బరిగొడ్డు పాలు పిండేవాడు. ఇంకా మా ఆడోళ్ళు పాలు పిండుతా పిండుతా ఒక్కోసారి నాకు చేతులు నొప్పులు వస్తున్నాయి అని చెప్తూ ఉండేది. ఇంక ఎట్టోసారి ఇంక వాడికి నేర్పింది, మా కొడుక్కి పాలు పిండటం నేర్పింది. ఇంక చల్లంగా ఇద్దరు పిండుతున్నారు, రోజుకి ముప్పై ఐదు లీటర్లు, ఒక్కరోజు నలభై లీటర్లు పూటకి అట్లా పిండుకుంటూ వచ్చాం. పాలు ప్రజెంటు మేము కేంద్రాల్లోనే పోస్తాం. కేంద్రంలో ఇక్కడ ఊళ్ళోనే కేంద్రం పోస్తాము. వాళ్ళు మాకు అమౌంట్ కూడా మనకి ఏదైనా లక్ష రెండు లక్షలు కావాలంటే అమౌంట్ ఇస్తారు. ఆ డబ్బు పెట్టి మేము గేదెలు కొంటాం అన్నమాట. లీటరీ ఆల్రెడీ అరవై ఐదు రూపాయలు దాకా మాకు కేంద్రంలో పడిద్ది. ఇప్పుడు ప్రజెంటు పన్నెండు గేదెలు దాకా ఉన్నాయి. ఇప్పుడు మిషన్ తెచ్చాను కాబట్టి ఇంకొక ఐదు ఆరు గేదెలు కొంటా, మొత్తం ఒక పాతిక గేదెల దాకా డెవలప్ చేస్తా. నేను వాస్తవంగా ఇదే నాకు నాకు ఆదాయం ఇచ్చింది ఇదే, నన్ను నిలబెట్టింది డైరీ రంగమే, గేదెలే నిలబెట్టినవి. పాలు బాగా అభివృద్ధి అయింది, నాకు బాగా లైన్గా ఉంది కాబట్టి దీన్ని నేను వదిలిపెట్టను. లక్ష రూపాయలు ఆదాయం వచ్చిందనుకో, లక్ష రూపాయలు ముప్పై వేలు దానా అయిద్ది. ఇప్పుడు అదే జీతగాడు అనుకో, వాడికి ఒక ఇరవై వేలు ముప్పై వేలు అయిద్ది, అరవై వేలు అవపడుతుంది. మళ్ళీ మేత అనేది మళ్ళీ ఇవన్నీ మళ్ళీ ఖర్చులు ఉంటాయి కదా, ఇవన్నీ లెక్కేసుకుంటే మిగలవు. వాస్తవంగా మేము ఏంటంటే సొంతంగా చేసుకుంటున్నాం కాబట్టి, మేము ముగ్గురు మనుషులు సొంతంగా చేసుకుంటున్నాము కాబట్టి మాకు మిగిలినవి మిగిలిన కాబట్టి నేను ఈ స్థలం కొని ఈ షెడ్ వేసి మళ్ళీ బరువు కూడా డెవలప్ చేస్తున్నా అంటే నాకు ఆదాయం వచ్చింది కాబట్టి, మిగిలిన కాబట్టి నేను చేయగలుగుతున్నా. సొంతంగా నేను, మా అబ్బాయి, మా మిస్సెస్ ముగ్గురం కలిసి సొంతంగా చేసుకుంటాము. ఇప్పుడు ఒకరి కింద పోతే ఇప్పుడు పన్నెండు గంటలు పని చేయాలి కదా. అప్పుడు ఆల్రెడీ నేను కూడా ఇంతకుముందు పనికి పోయాను, గ్రో సెంటర్లోకి కానీ కస్టర్లోకి నేను కూడా ఇరవై నాలుగు గంటలు పని చేశాను. మా మిస్సెస్ కూడా ఇక్కడ పనికి పోయింది. అందరం పని చేసాము చేసాము కానీ ఏ రోజుకి ఆ రోజు మాకు నెలకు వచ్చేళ్ళకి అయ్యని ఇయ్యని మిగలట్లేదు, మిగల్లా మిగలపోత నెలకి ఇంక మళ్ళీ మా అత్తయ్య సహకారంతో నేను కేంద్రంలో బరిగొడ్డు తీసుకొని ఇంకా అట్లానే వాడికి వచ్చే వాళ్ళ దగ్గర ఏంటంటే ఒక్కోసారి లక్ష రెండు లక్షలు తీసుకున్నాం. ఆ లక్ష రెండు లక్షలు ఉంటే ఉంటే గేదెలు కొంటాం, లేదంటే నీ బోడు ఎవరికొని బాకీ ఇవ్వాలని వాళ్ళకి ఇచ్చేస్తాం, బాకీ తీరిద్ది. కానీ పనికి పోతే ఒక్క రూపాయి కూడా మిగలట్లే నాకు. ఇద్దరం సంపాదిస్తున్నా కూడా సరిపోతున్నాయి. అందుకే మిగలలే అని చెప్పి మేము బరిగొడ్డమేనే చేద్దామని చెప్పి మేము బరిగొడ్డమేనే ముందు రెండు కొనుక్కున్నాము. తర్వాత మళ్ళీ ఇంకా రెండు కొనుక్కున్నాము. ఇంకా అట్లా ఒక్కొక్కటి ఒకటి రెండు మూడు నాలుగు ఆరు అట్లా డెవలప్ పెంచుకుంటా ఆ డబ్బు అప్పులు తీర్చుకుంటా అటు బరిగొడ్లు కొన్న వాళ్ళకి అమౌంట్ ఇస్తా ఇట్లా డెవలప్ చేశాను. ఇవన్నీ పన్నెండు పదమూడు బరిగొడ్డు మొత్తం నాకు ఇవన్నీ మిగిలినాయి. ఈ డబ్బులు ఈ బరిగొడ్డు నా సొంతం అయిపోయినాయి. నేను బర్రె నేను బర్రెను కొంటాను కానీ కొన్న తర్వాత నేను బర్రెని నమ్మను. ఏంటంటే అమ్మితే నాకు ఉపయోగం ఉండదు, అది లాసే, ఎవరికైనా లాసే అమ్మితే. అందుకని నేను కొన్ కొంటాను. కొంటే ఐదారు సంవత్సరాలు ఆ బర్రె పాడి తాగుతాను నేను. దాని నుంచి దూడంటే దూడ పడదూడ అయితే ఉంచుతా, దున్నకూర అయితే అమ్మేస్తాం. కాబట్టి ఏదన్నా మనకు నచ్చింది అనుకో, పడదూడ గొప్ప దూడ అనుకో ఉంచేస్తాను నేను. ఇంక పడదూడలు ఉన్నాయంటే అవి కూడా ఇంకా నాలుగు సంవత్సరాలు అయితే అవి కడతాయి కాబట్టి అవి కూడా డెవలప్ చేస్తాను. గట్టిగా పాతిక ముప్పై బరిగొడ్డు పెడతా, పెట్టి చేస్తా, చెయ్యాలి. ఎందుకంటే నాకు వెనకాల నాకు పొలం లేదు, ఆస్తి లేదు, ఏం లేదు. వాస్తవంగా ఈ ఊరు వచ్చేటప్పుడు నేను బాధలతో వచ్చాను, కొంత అప్పుతో వచ్చాను. ఇలా అప్పులు తీరినాయి, బాధలు తీరినాయి, ఇబ్బంది లేదు. ఏదైనా ఈట వల్లే నేను డెవలప్ అయ్యాను కాబట్టి ఎట్టు మట్టుకి వదిలిపెట్టను. నాకు ముద్ద పెట్టింది ఇలా ఈ స్థాయిలో నేను ఉంది వాస్తవంగా ఆ గేదెలు దయ వల్లే. అందుకే అదే కానీ ఇంకా నాకు పొలం లేదు, నేను పొలం కూడా వేయను, పొలం లేదు. ఈ బరిగొడ్డు మేత కౌలు పోలు ఇచ్చుకుంటా, కౌలుకి ఇవ్వాలి కదా, నెలకు ముప్పై వేలు, సంవత్సరానికి ముప్పై వేలు కౌలు ఇవ్వాలి. ఈ కౌలు ఇచ్చుకుంటానే నాలుగు ఎకరాలు తీసుకున్నాను పొలము. నాలుగు ఎకరాలకి మళ్ళీ నాలుగు మూడు పన్నెండు, నాలుగు మూడు పన్నెండు లక్ష ఇరవై వేలు ఇవి అవుతాయి నాకు. ఇవన్నీ పోగా మాకు ఇంట్లో మొత్తం జరుగుదల కానీ అన్నీ కానీ బాగానే మిగిలినాయి.
కానీ
మిగలక పట్టే మనం డెవలప్ చేయగలిగి నేను.
కానీ పంట వచ్చిద్దా తెలియదుగా.
పంట అంటే పంట వరి పంట వేస్తాము, ఏంగా అది తెగులు ఏదో రోగం వచ్చింది, దానికి యాభై వేలు ఖర్చు పెట్టాలి. అవి అమ్మితే యాభై వేలు వచ్చినాయి. అవి కూలే కూలేగా, కోత కానీ కళ్ళం కానీ మొత్తం అన్నీ కూలి ఇవ్వాలి కదా, అది నికరం లేనిది.
నికరం లేని పంట అది. ఇదైతే అట్లా
ఇది ఏందనుకో ఏ రోజు డబ్బులు ఆ రోజు. ఇప్పుడు కేంద్రంలో పోసినా డైరీలో పోసినా పది రోజులు పది రోజులకి బిల్లు వచ్చిద్ది మనకి. దానా కానీ ఎవరికి మనకి ఇంట్లో ఖర్చులు కానీ ఏమైనా అన్నిటికీ దీని మీదనే కాబట్టి మాకు ఇబ్బంది. ప్రజెంట్ ఇప్పుడు లక్ష అరవై వేలు దాకా నాకు వచ్చేసి వస్తుంది నెలకు వచ్చేళ్ళకి.
నెల నెల.
ఇంకా అన్నీ జరిగిపోతున్నాయి, ఇబ్బంది ఉండదు. ఇప్పుడు సొంతంగా ఉంటే ఎవరికైనా నాకైనా ఇంకొకరికైనా బర్రె మీద కాయ, బర్రె అంటే ఏ సంవత్సరానికి ఆ సంవత్సరానికి కట్టి ఈనితే బర్రెకి కాయ కాయ వచ్చిద్ది. బర్రెగొడ్లో నష్టం ఎందుకు వస్తుందంటే బర్రె ఒక బర్రె ఆరు నెలలకి ఏడు నెలలకి కట్టదు, కట్టకపోయేలకి అది మొత్తం ఎండిపోద్ది. ఎండిపోయిన అది లాసు కట్టలేదు కాబట్టి దాన్ని మండిగానో దేనికనో అమ్మేస్తాము. అప్పుడు లక్ష రూపాయలు పెట్టుకో కొన్న బర్రె ముప్పై ఏళ్ళకి పాతికేళ్ళకి అమ్ముతున్నాం. అప్పుడు బర్రెకి డెబ్బై ఏళ్ళు లాస్ వచ్చింది. అప్పుడు పది బర్రె కూడా పది డెబ్బైలు ఏడు లక్షలు బొక్క వస్తుంది కదా. అదే బర్రె సంవత్సరానికి కరెక్ట్గా మళ్ళీ సంవత్సరానికి కట్టి సంవత్సరానికి ఈనితే ఆ లక్షకి లక్ష మిగిలినట్టేగా మనకి. పాడి మొత్తం మనం తాగుతాం. మళ్ళీ ఆ బాకీ తెచ్చిన బాకీ తొలి సంవత్సరం తీరిపోద్ది. రెండో సంవత్సరంలో బర్రె మళ్ళీ ఏంతుంది కాబట్టి ఆ బర్రె మొత్తం మనకి మిగిలిద్ది. అప్పుడు పది బర్రె మీద పది లక్షల లాభం వచ్చింది కదా. నాకు అట్లానే వచ్చింది వచ్చింది కాబట్టి నేను ఇవాళ పదహారు లక్షలు పెట్టి సోడుకొని షెడ్ వేసి అన్నీ చేయగలుగుతున్నా. ఇంతకుముందు వాస్తవంగా నాకు అప్పు అంటే ఎవడైనా భయపడేవాడు. వాస్తవంగా ఇవాళ నాకు అప్పు అంటే లక్షల్లో నేను ఇవాళ ఒక ఫోన్ చేసినా కూడా నాకు లక్షల్లో డబ్బు ఇస్తున్నా. ఎందుకు ఇస్తున్నారు? నాకు గేదెలు ఉన్నాయి, ఇది ఉంది, డెవలప్ చేస్తున్నాను కాబట్టి, కష్టపడి పని చేస్తున్నాను కాబట్టి ఎవరైనా పదివేలు కావాలంటే ఎవరైనా ఇవ్వగలుగుతున్నారు గబక్కన. ఇవన్నీ లేకుండా ఒకరి కింద పనికి పోయి దాంట్లో పోయి దీంట్లో పోయి అడిగినా కూడా ఎవడు ఈడు ఇంకా. అందుకని నేను దీని మీదనే బతుకుతున్నాను. ఇదే నాకు ఆధారం, నాకు ముద్ద పెట్టింది ఇదే గేదెలే నాకు ముద్ద పెట్టింది. అందువల్ల గేదెలు వల్ల నాకు లాభం ఉంది. నాకు ప్రతి ఒక్కరికి రైతు అనేవాడికి ప్రతి ఒక్కరికి కంపల్సరీ బర్రెని మూడు నెలలకి మూడు నెలలకి కట్టిస్తే, ఏనంగానే కట్టితే సంవత్సరానికి వచ్చేలికి ఆ బర్రె ఈనిది కాబట్టి మంచి లాభం. మేము ఇంట్లో వాళ్ళు అది సొంత మనుషులు చేసుకుంటేనే అది మనకు మిగిలేది, కాయ కాయ వచ్చేది. అదే నువ్వు వాళ్ళని పెట్టి వీళ్ళని పెట్టి మాత్రం మిగలవు. సొంతంగా చేసుకోండి. ఆ పిల్లలు ఉంటారు, అందరూ యజమాని ఉంటారు, యజమానురాలు ఉంటారు. అందరూ సొంతంగా చేసుకుంటే ఏ రోజు పైన ఆ రోజు చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. దీనివల్ల ఆదాయమే కానీ నష్టం అనేది జరగదు.